ఎమ్మెల్సీగా కోదండరాం ప్రమాణ స్వీకారం ఆగిపోవడానికి కారణమేంటి? దీని వెనుక బీఆర్ఎస్ వ్యూహం ఏమైనా ఉందా? కోదండరాంకి ఎమ్మెల్సీగా అవకాశం వస్తుందా రాదా? గవర్నర్ కోటా ఎమ్మెల్సీలుగా ఎంపికైన కోదండరాం, అమీర్ అలీఖాన్ ఎవరైతే ఉన్నారో వీరిద్దరూ ఎమ్మెల్సీలుగా ప్రమాణ స్వీకారం చేయడానికి ఇంకా సమయం పడుతుందా? హైకోర్టు ఎటువంటి డైరెక్షన్ ఇచ్చే అవకాశం ఉంది? ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఇదే.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
ఇంతకీ ఎమ్మెల్సీగా కోదండరాం ప్రమాణ స్వీకారం ఆగిపోవడానికి అసలు కారణాలు ఏంటి? నిజానికి ఎమ్మెల్సీలుగా అంటే ఎన్నికలు రాకముందుకు గవర్నర్ కోటా ఎమ్మెల్సీలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం దాసోజు శ్రవణ్ అలాగే కుర్రా సత్యనారాయణ పేర్లని ప్రతిపాదించింది. ఈ వీరిద్దరికీ ఎమ్మెల్సీలుగా ఎంపిక చేయాలని చెప్పేసి గవర్నర్కి రికమెండ్ చేశారు. అయితే అప్పట్లో బీఆర్ఎస్కు గవర్నర్కు మధ్య కొంత గొడవ, ఘర్షణ వాతావరణం ఉంది. గవర్నర్కి ఆఫీస్కి, ప్రభుత్వ సచివాలయానికి, ప్రగతి భవన్కు, రాజ్ భవన్కు మధ్య తీవ్రమైన గ్యాప్ ఏర్పడింది. అంతేకాదు, గవర్నర్ తమిళిసై ఎవరైతే ఉన్నారో గవర్నర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, వీళ్ళని ఎందుకు ఎమ్మెల్సీలుగా ఎంపిక చేయాలో సరైన సమాచారం ఇవ్వాలని చెప్పేసి ఆమె రికమెండ్ చేశారు ప్రభుత్వానికి. ఇలా ఆ ఎమ్మెల్సీల ఫైల్ పెండింగ్లోనే ఉండిపోయింది. దీంతో దాసోజు శ్రవణ్ కానీ కుర్రా సత్యనారాయణ పేర్లు కానీ ఫైనల్ కాలేదు. దాంతోపాటు గవర్నర్ కోటా కింద వాళ్ళని ఎమ్మెల్సీగా ఎంపిక చేయలేదు. దీంతో దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణ హైకోర్టుకు వెళ్లారు. గవర్నర్ కోటా ఎమ్మెల్సీలుగా వాళ్ళిద్దరిని ఎంపిక చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ నిర్ణయం తీసుకున్నప్పటికీ కేబినెట్ నిర్ణయాన్ని గవర్నర్ ఆమోదించకపోవడం చట్టవిరుద్ధమంటూ వాళ్ళు హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. ఇదంతా జరుగుతున్న పరిణామంలోనే, కేసు విచారణ కొనసాగుతున్న తరుణంలోనే రాష్ట్రంలో ఎలక్షన్స్ ఒక కాలం వచ్చేసింది, ఎన్నికలు వచ్చేసాయి, ఎన్నికల ప్రచారంలో అంతా బిజీ అయిపోయారు, ఎలక్షన్స్ అయిపోయాయి. ఈలోపు ప్రభుత్వం మారిపోయింది, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. కానీ గవర్నర్ కోటా ఎమ్మెల్సీల పైన వివాదం అలాగే కొనసాగుతోంది. అది హైకోర్టులోనే ఉండిపోయింది. దానిపైన ఎటువంటి నిర్ణయం కూడా రాలేదు, హైకోర్టు విచారణలోనే ఉంది. ఈ తరుణంలోనే కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మళ్ళీ గవర్నర్ కోటా ఎమ్మెల్సీలని నియమించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ఈ గవర్నర్ కోటా ఎమ్మెల్యేల కోటాలో ప్రొఫెసర్ కోదండరాం ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి, జేఏసీని ఏర్పాటు చేసి తెలంగాణలోని అన్ని రాజకీయ పార్టీలను ఏకతాటిపైకి తెచ్చిన వ్యక్తి, మిలియన్ మార్చ్ అట్లాగే సకల జనుల సమ్మె వంటి ఉద్యమాలను నడిపించిన వ్యక్తి కోదండరాం పేరుని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్సీగా ప్రపోజ్ చేసింది.
కోదండరాంతో పాటు సియాసత్ ఎడిటర్ అమీర్ అలీఖాన్ పేరును కూడా కాంగ్రెస్ పార్టీ ఈసారి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా ఎంపిక చేసేందుకు ప్రతిపాదన చేసింది. వీళ్ళిద్దరూ డైరెక్ట్గా ఎమ్మెల్సీగా ఎన్నిక అవుతారని అందరూ క్లారిటీకి వచ్చారు. గవర్నర్ కోటా ఎమ్మెల్సీల వివాదం, గతంలో ఉన్న దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణ వివాదం ఇంకా తెరపైకి రాదేమో అనుకున్నారు. ఈలోపు కాంగ్రెస్ ఎమ్మెల్యేల సంఖ్య పెరిగిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ కేబినెట్ ఈ నిర్ణయం తీసుకోవడంతో గవర్నర్ ఆమోదిస్తారనుకున్నారు. కానీ ఈలోపు దాసోజు శ్రవణ్ కావచ్చు, కుర్రా సత్యనారాయణ కావచ్చు, వీళ్ళు హైకోర్టులో గతంలో ఉన్న పిటిషన్ పైన మళ్లీ విచారణ కోరారు, హైకోర్టుకు వెళ్లారు. దీంతో కోర్టు గవర్నర్ కోట ఎమ్మెల్సీల పైన స్టేటస్ కో విధించింది. ప్రస్తుతం ఉన్న తటస్థ స్థితిని కొనసాగించాలని చెప్పి కోర్టు నిర్ణయం తీసుకుంది. దీంతో కోదండరాం, అమీర్ అలీఖాన్ ప్రమాణ స్వీకారం చేయకుండా ఆగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. హైకోర్టు ఈ విషయంలో ఏ నిర్ణయం తీసుకోబోతుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మొదటి నుంచి అంటే కోదండరాంని ఎమ్మెల్సీగా ప్రతిపాదించినప్పటి నుంచే బీఆర్ఎస్ నుంచి అనేక విమర్శలు ఏర్పడ్డాయి. బీఆర్ఎస్కు అనుబంధంగా ఉన్న కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో కోదండరాంకు వ్యతిరేకంగా ప్రచారం జరిగింది. ఇటు తెలంగాణ ఉద్యమకారుల నుంచి కూడా కౌంటర్లు నడిచాయి. కోదండరాంని ఎమ్మెల్సీగా ఎంపిక చేస్తే బీఆర్ఎస్కు ఎందుకు ఆ బాధ అంటూ వ్యతిరేక పరస్పర దాడులు, మాటల దాడులు కూడా సోషల్ మీడియా వేదిక పైన కొనసాగాయి. కోదండరాం నిన్న సోమవారం రోజు నిజానికి కోదండరాం, అమీర్ అలీఖాన్ ఇద్దరు ఎమ్మెల్సీలుగా ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంది. నిజానికి ఎవరైతే గుత్తా సుఖేందర్ రెడ్డి ఉన్నారో మండలి చైర్మన్, ఆయన నిన్న అందుబాటులో లేరు. కోదండరాం, అమీర్ అలీఖాన్ చాలాసేపు మండలి దగ్గర వెయిట్ చేసి వెయిట్ చేసి సాయంకాలానికి తిరిగి వెళ్లారు. సుఖేందర్ రెడ్డి ఎవరైతే చైర్మన్ ఉన్నారో ఆయన అందుబాటులోకి రాలేదని చెప్పేసి వాళ్ళు నిరాశతో వెనుదిరిగి వెళ్లారు. ఈలోపే వ్యవహారం హైకోర్టు వైపు వెళ్ళింది. హైకోర్టు కూడా కోదండరాం, అమీర్ అలీఖాన్ యొక్క ప్రమాణ స్వీకారానికి వాయిదా వేయాలని, ప్రస్తుతానికి ప్రమాణ స్వీకారం చేయించవద్దని ఆదేశాలిచ్చింది. ఫిబ్రవరి 8వ తేదీ వరకు ఈ అంశం పైన స్టేటస్ కో విధించింది. దీంతో ఇప్పుడు ఒక అతి పెద్ద రాజకీయ ప్రశ్న ఇప్పుడు ప్రజల్లోకి వచ్చింది. దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణని ఎమ్మెల్సీలుగా ఎన్నుకుంటారా, లేకపోతే కోదండరాం, అమీర్ అలీఖాన్లని ఎమ్మెల్సీలుగా ఎన్నుకుంటారా అన్నది ఇప్పుడు రాష్ట్రంలో అతిపెద్ద ప్రశ్నగా మారింది. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం దాసోజు శ్రవణ్ని, కుర్రా సత్యనారాయణని ఎమ్మెల్సీలుగా ఎంపిక చేస్తూ అప్పటి కేబినెట్ తీర్మానం చేసింది. ఈ ప్రభుత్వం, రేవంత్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కోదండరాంని, అమీర్ అలీఖాన్ని ఎమ్మెల్సీలుగా ఎంపిక చేస్తూ గవర్నర్కి ప్రతిపాదనలు పంపించింది. వీళ్ళిద్దరిని ఎంపిక చేస్తారా ఆ గవర్నర్ 2 ఎమ్మెల్సీ సీట్లలో, లేకపోతే వాళ్ళిద్దరిని ఎంపిక చేస్తారా అన్నది ఇప్పుడు చాలా ఆసక్తికరమైన ప్రశ్న ఏర్పడింది. హైకోర్టు ఇచ్చే డైరెక్షన్ ఆధారంగా ఈ ప్రశ్నకు సమాధానం దొరుకుతుందని అందరూ ఆశిస్తున్నారు. కోదండరాంని గనక ఎమ్మెల్సీగా ఎంపిక చేసిన రోజే, కోదండరాంని ఎమ్మెల్సీగా ఆయన పేరు ప్రతిపాదించిన రోజే ఆయన రేవంత్ క్యాబినెట్లోకి రాబోతున్నారని, విద్యాశాఖ బాధ్యతల్ని కోదండరాంకి అప్పచెప్పబోతున్నారని చెప్పేసి ప్రచారం జరిగింది. కోదండరాం రేవంత్ టీంలో పనిచేస్తారని, మంత్రిగా పనిచేయబోతున్నారని ఒక చర్చ జరిగింది. ఒకవేళ బీఆర్ఎస్ నుంచి కూడా కోదండరాంపై విమర్శలు వచ్చిన నేపథ్యంలో కోదండరాం ఎమ్మెల్సీగా ఎన్నిక కాకపోతే ఇదంతా కొత్త రాజకీయ చర్చకు దుమారానికి దారితీసే అవకాశం కనిపిస్తుంది. చూద్దాం హైకోర్టు ఇచ్చే డైరెక్షన్ ఎలా ఉండబోతుంది, హైకోర్టు ఆదేశ ఎటువంటి నిర్ణయం ప్రకటించే వీలుందన్నది ఇప్పుడు తెలంగాణలో సర్వత్రా ఉత్కంఠను తెరలేపుతోంది.